ఉత్తరాది గతంలో ఎప్పుడో ఆ రోజుల్లో హిందీ మీద కానీ పెద్ద పెద్ద యాజిటేషన్ జరిగిన వాస్తవాలు మనకు తెలుసు. కానీ ఇవాళ ప్రపంచం మొత్తం కూడా ఒక గ్లోబల్ విలేజ్గా తయారైంది. ఇవాళ రవాణా సౌకర్యాలు కానివ్వండి, లేకపోతే మైగ్రేషన్ వల్ల కానివ్వండి, ఆ ఏదైతే నారో మైండెడ్నెస్ అనేది మాత్రం ప్రజల్లో లేదు. దయచేసి దాన్ని మీరు ప్రాపగేట్ చేస్తారని నేను అనుకోను. మీరు ఒకసారి మరొకసారి ఆలోచిస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఉత్తరాది, దక్షిణాది, పశ్చిమవాది, లేకపోతే ఈశాన్యవాది అనేది ఏం లేదు. భారతదేశం మొత్తం పెరగాల, భారతదేశం మొత్తం కూడా. ఎందుకంటే ఇవాళ ఆ రోజున పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేసింది ఉత్తరాది వారి కోసం కాదు, మొత్తం భారతదేశంలో ఉన్న ప్రజానీకం కోసం చేసింది. సర్జికల్ వారిని ఏ ప్రభుత్వాలు కూడా ఆపు ఆపలేవు. ఎంత ఫోర్స్ ఉన్నా మిలిటరీ కానీ పోలీస్ కానీ ఆపలేవు, వాస్తవం కాదన్ను. కానీ ఏదైతే ఇవాళ వ్యవస్థను ప్రక్షాళన చేసే క్రమంలో కొద్దిగా ఇబ్బందులు ఉంటాయనేది కూడా సుమారు డెబ్బై ఐదు శాతం మంది ఈ దేశంలో ఒప్పుకున్నారు కాబట్టే ఇవాళ నరేంద్ర మోడీ గారు డిమానిటైజేషన్ చేసి కొన్ని ఇబ్బందులు ఎదురైనా దాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగారు. ఈ రోజు నుంచి కూడా చూడండి మీరు, ఏదైతే ఆర్థిక ప్రగతి మా మా ఆర్థిక సూచికలు ఏ విధంగా మారతాయి, లేకపోతే రానున్న కాలంలో అవినీతి ఎంతో కొంత తగ్గాలి, ట్యాక్స్ రిఫార్మ్స్ రావాలి, ఇవన్నీ కూడా. కాబట్టి మేము ఏదో ఇవాళ డిమానిటైజేషన్లో ప్రజలు ఇబ్బంది పడ్డారు, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి అనే మాట కూడా వాస్తవం కాదని మీ ద్వారా వారికి తెలియజేస్తా ఉన్నాను.
సార్ అదే ఇప్పుడు ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు పది, పది కాదు పదిహేను అని చెప్పి వెంకయ్యనాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అన్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇంకోటి
ఒకటి ప్రత్యేక ప్యాకేజీలో ముఖ్య అంశాలు రెండు చెప్పారు. ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్ అనేది ప్రత్యేక ఏదైతే రీఆర్గనైజేషన్ చట్టంలో లేదు. మెయిన్గా అదొకటే. ఏదైతే జిఎస్టీ వస్తున్న తరుణంలో ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఎప్పుడు కూడా ట్యాక్స్ బెనిఫిట్స్ లేవు. రెండు వేల రెండులో కొన్ని రాష్ట్రాలకు ఆ రోజు ట్యాక్స్ బెనిఫిట్స్ ఇవ్వడం జరిగింది, కానీ అవి కూడా ఒక సత్ప సత్ఫలితాలు ఇవ్వలే, మంచి ఫలితాలు ఏం రాలేదు అనుకున్న స్థాయిలో ఫలితాలు రాని క్రమంలో. రెండవ ప్రశ్న మీరు అడిగింది ఐదు కాదు పది, పది కాదు పదిహేను. ఎస్, ఆ రోజున మాట్లాడిన వ్యక్తుల్లో ఇద్దరే ఇద్దరు మాట్లాడారు. ఈ రాష్ట్రం గురించి మాట్లాడిన దాంట్లో వెంకయ్యనాయుడు గారు, అరుణ్ జైట్లీ గారే మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు అంటే ఒక అస్తవ్యస్తంగా జరుగుతోంది, ఆదరాబాద్ కంగారు కంగారుగా చేస్తూ ఉన్నారు, దీనికి ఏ విధంగా అయినా ఒక చేయాలన్న ఉద్దేశం, ఒక సదుద్దేశంతో చేశారు. కానీ ఆ ఆ ఏదైతే తర్వాత క్రమంలో చట్టాల మార్పులు కానివ్వండి, ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుని ఏ విధంగా అయితే లబ్ధి ఆ థర్టీ పర్సెంట్ డిఫరెన్స్ ప్రత్యేక హోదా కలిగిన రాష్ట్రాలకి వచ్చే థర్టీ పర్సెంట్ డిఫరెన్స్ని కాంపన్సేట్ చేయడానికి ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్లో ఆ వెసులుబాటు కల్పించడం జరిగింది. కాబట్టి మేము ప్రత్యేక హోదా నుంచి ఏం పారిపోలే, పేరు మారింది అంతే.
సార్ ఇప్పుడు స్పెషల్
సార్ స్టేటస్ వల్ల.
ఏంటంటే మిత్రమా, ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం హడావుడిగా విభజించబడతా ఉంది. ఈ రాష్ట్రానికి ఒక స్పెషల్ ఏదైనా సరే ఒక ప్రత్యేక దృష్టితో చూడవలసిన అవసరం ఉన్నది అన్నది మాత్రం దేశం మొత్తం మీద ప్రతి రాష్ట్రానికి అర్థమయ్యే విధంగా ఆనాడు ఈ ఇద్దరు నాయకులు సక్సెస్ అయ్యారు. దానికి అనుగుణంగానే ఇవాళ మిగతా ఏ రాష్ట్రానికి లేదు ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్స్కి అన్లిమిటెడ్ ప్రాజెక్ట్స్ తెచ్చుకోవచ్చు అనేది సెంట్రల్ గవర్నమెంట్ పెత్తనం లేకుండా ఖర్చు, గ్యారంటీ, వడ్డీ అసలు కూడా కేంద్ర ప్రభుత్వం భరించు నైంటీ టెన్ రేషియోలో చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చేయడం అదే స్పెషల్ ప్యాకేజ్.
సార్ ఇప్పుడు స్పెషల్.
అంటే వాస్తవ రూపం దాలుస్తున్నాయి. ఇంకా బిల్డింగ్లు కట్టాలి. బిల్డింగ్లు అనేది ఒక రోజులోనూ రెండు రోజుల్లోనూ విఠలాచార్య సినిమాలో లాగా అవ్వవు, బేస్మెంట్ వేసుకుంటూ రావాలి. అలాగే ఏదైతే ప్రత్యేక మీరు అన్నారో స్పెషల్ అసిస్టెంట్ వాస్తవమే, అది మీరు అన్న మాట కూడా వాస్తవమే. కానీ వాడుకలో ప్రత్యేక ప్యాకేజ్ ఉంది కదా అని చెప్తా ఉన్నా. దాని అనుగుణంగానే ఏదైతే కాంపన్సేట్ చేసామో, ఏ విధంగా అయితే ఆర్థికంగా ఆ థర్టీ పర్సెంట్ని కాంపన్సేట్ చేయాలన్న దానికి ఉన్న చట్టాలలో తీసుకుని ఆ థర్టీ పర్సెంట్ కాంపన్సేట్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ దేశంలో మొత్తం మీద ప్రత్యేక కేటగిరీ స్టేటస్ అనేది అనేది కూడా రెండు వేల పదిహేడు మార్చి నుంచి అన్నీ వెళ్ళిపోతా ఉన్నాయి. ఎందుకు వెళ్ళిపోతున్నాయి అంటే ఆ రోజు అప్పట్లో ఏదైతే పహాడీ పహాడీ ప్రాంతాలు అంటే హిల్లీ ఏరియాస్ కానీ ఉత్తర మన ఈశాన్య రాష్ట్రాలు కానివ్వండి, వీటన్నిటికీ కూడా బిజినెస్కి అనుగుణంగా లేవు, హ్యూమన్ రిసోర్సెస్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఏదో విధంగా చేయాలని అప్పట్లో ఉన్న ప్లానింగ్ కమిషన్ పెట్టడం జరిగింది. కానీ చేసుకుని అది సత్ఫలితాలు ఇవ్వట్లేదు కాబట్టి ఏ విధంగా దాన్ని మార్పు చేర్పులు చేసుకోవాలన్న చేసుకుంటే అదేం పెద్ద వెనకడుగేసినట్టు కాదు. ముందు ప్రజలకు మేము చెప్ప చెప్పాం ఏ విధంగా ఇవాళ చూస్తూ ఉన్నాం మనం. గతంలో లాస్ట్ ఇయర్ కూడా Sunrise States C I I partnership summit జరిగింది, ఇవాళ కూడా జరుగుతూ ఉంది. ఎందుకు వస్తూ ఉన్నారు ఆంధ్ర రాష్ట్రానికి? ఎందుకు వస్తారు? బిజినెస్ మ్యాన్ అనే వ్యక్తి ఎవరైనా ఎక్కడైనా ఏదైనా పెట్టాలంటే సోషల్ వర్క్ కోసం రాడు. అతనికి అక్కడ సానుకూలమైన వాతావరణం కావాలి. వాతావరణం అంటే రోడ్డు ఉండాలా, పవర్ ఉండాలా, నీరు ఉండాలా, ఇవన్నీ ఉండి సరైన అడ్మినిస్ట్రేషన్ ఉండాలా, ఉంటేనే వాళ్ళు వచ్చి ఇక్కడ పెడతారు. ఇవాళ దాంట్లో దానికి కూడా వక్ర భాషలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ సమ్మిట్స్లో ఎంఓయూస్ అన్నీ కూడా ఒకరోజు తెచ్చి పెట్టారు. దాంట్లో నాలుగు వేల కోట్లు వచ్చినాయో, ఐదు వేల కోట్లు వచ్చినాయో, పదివేల కోట్లు వచ్చినాయో వస్తాయి. ఇది it take it's a continuous process అయితే నేను తీసుకోలేదండి. కానీ రానున్న రోజుల్లో ఓఎన్జిసి కానీ, గెయిల్ కానీ, హెచ్పిసిఎల్ కానివ్వండి, సుమారు లక్ష కోట్ల పైన ఇన్వెస్ట్మెంట్స్ ఒక పెట్రో కారిడార్ కింద మాత్రం డెఫినెట్గా ఈ ప్రాంతానికి అనువైన ఇండస్ట్రీ, ఈ ప్రాంతంలో పెట్టగలిగే ఇండస్ట్రీ. ఎందుకంటే నేను అనేది ఏంటంటే నా ప్రాంతం కాబట్టి ఇక్కడ నేను స్టీ ఎక్కడో తీసుకెళ్ళి స్టీల్ ఇండస్ట్రీ పెడతాను, లేకపోతే ఇక్కడ అనువుగా లేని ఇండస్ట్రీ పెడతాను అనడం కరెక్ట్ కాదు. ఇండస్ట్రీకి కావాల్సిన యొక్క వాతావరణం కావాలా, ఆ మార్కెటబుల్ ప్రోడక్ట్ తయారవ్వాలా, క్వాలిటీ ప్రోడక్ట్ తయారవ్వాలి. ఇవాళ ఇక్కడ ఉన్న మన మనకున్న అడ్వాంటేజ్ తీర ప్రాంతం, ఓ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీస్ కానివ్వండి, పెట్రోకెమికల్ ఇండస్ట్రీస్ కానీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. దానికి ఆల్రెడీ లక్ష కోట్లతో ఎంఓయూ ఎంటర్ అయింది. అవి కూడా ఏదో ఆషామాషి కంపెనీలు కాదు. ఓఎన్జీసీ ఒక listed public sector unit, GAIL listed public sector unit, H P C L listed public sector unit, ఇవన్నీ వస్తున్న క్రమంలో అన్నీ ఒక రోజులో వచ్చేసి అంతా ఏమీ అయిపోదు
ఒకప్పుడు మిత్రుడైన పవన్ కళ్యాణ్.
కాదండి. మేము మాట్లాడేది ఏంటంటే అంత తీవ్ర పదజాలం వాడేసి అంత చేసి అంత తప్పులు ఏమీ చేయలేదు. మీరు ఒక్కసారి మరొక్కసారి మీరు గమనించమని కోరుతా ఉన్నా. దయచేసి ఎవరన్నా వాళ్ళు అలా అనుకుంటే చట్టం కాదు అసలు, అది పద్ధతే కాదు. అంటే నువ్వు ఎవరికి నాలాంటి వ్యక్తికి నువ్వు సపోర్ట్ చేస్తున్నట్టు నిజంగా ప్రజా వాడు ఇచ్చే ఉద్యోగ. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పరిశ్రమ పెట్టేవాడికి డబ్బులు ఉన్నాయి, బ్యాంకులు అప్పిస్తున్నాయి, వాడికి నువ్వు తొంభై శాతం ఫ్రీగా ఇచ్చేస్తావా? తొంభై శాతం ఫ్రీగా ఇస్తావా? అది వాస్తవంగా ఏ విధమైన వాతావరణం ఉండాలంటే మీరు అనే ఉపాధి కల్పించే దాంట్లో పరిశ్రమ గ్రౌండ్ అవ్వాలి. వాస్తవా కాదా? రెండు, గతంలో ఎస్ఈజెడ్ అనే ఒక స్కీమ్ పెట్టారు. ఎస్ఈజెడ్ అంటే తెలుసా మీ తమ్ముడు? ఒక్క నిమిషం. ఎస్ఈజెడ్ అని పెట్టి వేలాది ఎకరాలు ఈ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు ఇచ్చారు. ఒక ఎకరానికి వంద ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి వేలాది ఎకరాలు తీసుకుని ఎకరానికి పది ఉద్యోగాలు కూడా ఇవ్వాల. ఈ రాష్ట్రానికి అందాలన్న ఉద్దేశం తప్పితే అది రూపాయి అయిందా, రెండు రూపాయలు అయిందా, ఎవరు చేస్తున్నారు అన్నది కాదు.
సార్, నిధులు కేంద్రం ఇవ్వాలి.
ప్రాజెక్ట్ అనేది రెండు వేల పద్దెనిమిదికి పూర్తి అయిపోతున్నాను అంటే నేను నమ్మట్లా, కానీ దాని యొక్క యాక్సలరేషన్ యాక్సలరేషన్ పెంచిన వైను ఈ గత ఆరు నెలలుగా చూస్తూ ఉన్నాం మనం.
ఎమ్మెల్యే గారు, అంటే ఇప్పుడు దక్షిణ
మోడీ గారు వచ్చిన రెండున్నర ఏళ్ల పరిపాలనకి తేడా ఉంది, దయచేసి మీరు గమనించండి. రాష్ట్రాలు ట్రూ కోఆపరేటివ్ ఫెడరలిజంలో మేము కర్రపెత్తనం చేయదలుచుకోవాలా, మీ అభివృద్ధి ఏ విధంగా కావాలన్న దానికి అనుగుణంగానే ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని మోడీ గారు చెప్తున్నారు, చేతల్లో కూడా చూపిస్తున్నారు.
అంటే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో జరిగింది.
అంతే, కాంగ్రెస్ గవర్నమెంటే చేసింది.